బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1143 లైవ్ ఎపిసోడ్లో ఒక అద్భుతమైనటువంటి గ్రంథం గురించి తెలుసుకుందాము. ఇది ప్రస్తుతానికి ఎక్కడా కూడా లభ్యము కావటం లేదు. ఇదేదో శాపగ్రస్తమైన గ్రంథంగా భారత ప్రభుత్వం కూడా దీన్ని బ్యాన్ చేసింది. ఇది అంటే ఒక యక్షిణి ద్వారా రాయబడిన గ్రంథము అని, ఈ యొక్క లీలావతి గ్రంథాన్ని చదివితే పిచ్చివాళ్ళు అయిపోతారని అని కూడా ఒక విషయము ప్రచారంలోకి ఉన్నది. మన భారతదేశంలో ఎన్నో భాషల్లో కూడా రాయబడిన ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఇంటర్నెట్లో కూడా దొరుకుతూ ఉన్నాయి. అందుకే కొన్ని దేశాల్లో కూడా బ్యాన్ చేయబడింది. మన హిందూ సాహిత్యంలో కూడా నీలావతి గ్రంథం యొక్క వర్ణన ఉన్నది. అయినప్పటికీ దీనివల్ల ఎవరికి శుభం జరగటం లేదు. మరి దీని చెడు ప్రచారం ఉన్న కారణం వల్ల దీన్ని బ్యాన్ చేయటం అనేది జరిగింది. ఇక్కడ ఇక నీలావతి గ్రంథం ఎలాగా ఎవరు రాశారు, యక్షిణి ఏంటి, ఆ లీలావతి ఎవరు, ఎలాగ జరిగింది అనేటువంటి విషయము అంటే ఇదేదో చదివితే కొన్ని సిద్ధులు లభిస్తాయని, లాలచత్వానికి వశమై పుస్తకం చదవటానికి ప్రయత్నం చేస్తే మృత్యువాత పడ్డారు అని ప్రచారంలోకి ఉన్నదనమాట. ఈ అసలు విషయానికి వెళితే చాలా కాలం పూర్వము యొక్క విషయం, ఉత్తర భారతదేశంలో ఒక చిన్న గ్రామంలో ఒక వ్యక్తి తన భార్యతోటి ఒక బిడ్డతోటి ఉంటూ ఉండేవాడు. ఆ బిడ్డ 5 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆ తల్లి చనిపోవటం జరిగింది. ఆ బిడ్డ పేరే లీలావతి. ఆ లీలావతి తల్లి మృత్యు తర్వాత తండ్రి గ్రామాన్ని వదిలేసి బిడ్డతో సహా వేరే గ్రామానికి వెళ్ళిపోవటం జరిగింది. లీలావతి తండ్రి కూడా ఆయుర్వేదంలో మంచి ప్రత్యేకమైన జ్ఞానం ఉన్నవాడు. లీలావతి కూడా తన తండ్రితోటి ఆయుర్వేద జ్ఞానాన్ని పొందింది. లీలావతి లోపల కూడా ఒక ప్రత్యేకత అనేది ఉన్నది. చెట్లు, చేమలు, జంతువులు, పశుపక్షుల యొక్క భాషలన్నీ కూడా ఆమె అర్థం చేసుకుంటూ ఉండేది. ఇంతేకాదు, లీలావతి కూడా స్వప్నంలో సైతాను వస్తూ ఉండేది. ఈ లీలావతి భూమి క్రింద ఏదైతే దాగబడి ఉన్నదో నిధి నిక్షేపాలు, దాని గురించి తెలుసుకుంటూ ఉండేది. ఆమెకి తెలిసిపోతూ ఉండేది. ఈ నీలావతి లోపల ఇటువంటి విశేషత ఉండటం, తండ్రికి నుండి మంచి సంస్కారాలు కూడా వచ్చిన కారణం వల్ల అన్నీ తెలుసుకున్నప్పటికీ ఈ భూమి క్రింద మరి ఏదైతే ధన సంపత్తి ఉన్నదో అది తవ్వుకొని తీసుకోవాలన్నటువంటి ఆలోచన ఆమెకి ఎప్పుడూ కూడా కలగలేదు. నీలావతి చెట్లు, కొమ్మలు, రెమ్మలు తోటి మాట్లాడుతూ ఉండేది. మళ్ళా శైతాన్లు ఏదైతే మంత్రం చెప్పారో పీపల్ పత్ అంటే రావి ఆకు తోటి తయారైనటువంటి ఒక పుస్తకం మీద కూడా తను రాస్తూ ఉండేది. మంత్రాలు ఏదైతే మంత్రాలు చెప్పారో అవన్నీ రాస్తూ ఉండేది. ఎప్పుడైతే లీలావతి 20-22 సంవత్సరాలు వయసు వచ్చినప్పుడు భూత ప్రేతాలు లీలావతి స్వప్నంలోకి రావటము మామూలు అయిపోయి ఇంకా ఎదురుగా రావటం కూడా జరిగిందన్నమాట. తర్వాత కొద్ది సమయం తర్వాత లీలావతికి తెలిసింది ఏమని అంటే, ఇది ఒక శాపితమైనటువంటి యక్షిని ఒక శాపము వల్ల ఈ ప్రపంచానికి బయటికి వెళ్ళిపోతూ ఉన్నది అని, తన ప్రపంచంలోకి వెళ్ళాలి అని, తను ఆ ప్రపంచం నుండి వచ్చాను అని తనకి తెలిసింది. ఇవన్నీ కూడా తన తండ్రి తోటి కూడా చెప్పింది. అప్పుడు తండ్రి కూడా అంటూ ఉండేవాడు, బిడ్డ, నీవు ఈ ప్రపంచానికి సంబంధించిన దానివి కాదు, ఏదో శాప కారణం వల్ల నువ్వు ఈ ప్రపంచంలో ఇరుక్కుపోయావు అని నాకైతే ఉన్నా కూడా నేను నిన్నేమీ ఆపను, నీ ఇష్టము, నువ్వు స్వచ్ఛందంగా ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పడం జరిగింది తండ్రి. అప్పుడు నీలావతి ఆ గ్రామాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అని మార్గంలో తనకు ఒక వ్యాపారి వెళ్ళిపోతూ ఉన్నది. అప్పుడు దారిలో అతనికి ఒక వ్యాపారి ఆమెకి అలా తటస్థించాడు. నీలావతి ఆ వ్యాపారి తోటి కొంత వేరే గ్రామంలోకి వెళ్ళటానికి అడిగింది. అప్పుడు నీలావతి ఒక మంచి ఆత్మ అని చెప్పారన్నమాట. ఇక్కడ నుండి 35 మైళ్ళ దూరంలో నీకు ఒక గ్రామం లభిస్తుంది. ఆ గ్రామంలో నీకు ఒక బర్గద్ వృక్షము లభిస్తూ ఉంటుంది. అది నీకు నీ యొక్క ప్రపంచంలోకి వెళ్ళటానికి మార్గము చూపిస్తూ ఉంది. నీకు అక్కడ దారి లభిస్తుంది. దీన్ని మించి నీకు ఇంకా అని నీవు నీ యొక్క రక్తంతో పశు పక్షుల కూడా బలి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పారు. ఈ విషయం ధ్యాసలో పెట్టుకొని ఆమె నీలావతి ఆ వ్యాపారి తోటి ఆ గ్రామానికి వెళ్ళిపోవటానికి చెప్పిందనమాట. ఆ వ్యాపారి నీలావతిని చూసి మంత్రముగ్ధుడైపోయాడు. అన్నారు, నేను నిన్ను ఈ గ్రామంలో వదిలిపెడతాను, కానీ బదులుగా నువ్వు నన్ను వివాహం చేసుకోవాలి అని అడిగాడు. నీలావతి ఆ వ్యాపారిని ఎదురుగా నవ్వుతూ అన్నది, సరే నాకు ఇష్టమే, కానీ నేను ఒక షరతు పెడుతూ ఉన్నాను. రాత్రి సమయంలో నేను నీతో పాటు ఉండను, ఎక్కడికి వెళ్తాను, ఏం చేస్తాను, దీని గురించి నీవు నన్ను ఏమీ అడగవద్దు అని అన్నది. వ్యాపారి సరే అని ఒప్పుకున్నాడు, ఇష్టమే అని అన్నాడు. దాని తర్వాత ఆ వ్యాపారి నీలావతిని వివాహం చేసుకొని తన బండిలో కూర్చోబెట్టుకొని ఆ గ్రామంలోకి తీసుకొని వెళ్ళాడు. ఆ షరతు అనుసారంగా నీలావతి ఆ వ్యాపారిని వివాహం చేసుకుంది. రాత్రి సమయంలో నీలావతి ప్రతిరోజు ఆ యొక్క చెట్టు దగ్గర తంత్ర మంత్రాలు చేస్తూ చేయటానికి వెళ్ళిపోయేది. అక్కడ తన రక్తము మరియు పశు పక్షులను బలి ఇవ్వటం కూడా జరిగింది. ఒకరోజు రాత్రి సమయంలో ఎప్పుడైతే నీలావతి మంత్రతంత్రాలు ఆ యొక్క మర్రి చెట్టు క్రింద కూర్చొని చేస్తూ ఉందో ఆ సమయంలో గ్రామంలోని కొంతమంది నీలావతిని పశుపక్షులను బలి ఇవ్వటం చూశారు. ఆ వ్యాపారి దగ్గరకు వెళ్ళి జరిగిన సంఘటన అంతా కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆ నెక్స్ట్ రాత్రి నీలావతి తన సమయం అనుసారంగా రాత్రిలో మంత్ర సాధన చేయటం కోసం బయలుదేరిందో ఆమె వెనకాల తన భర్త అయిన ఆ వ్యాపారి కూడా బయలుదేరటం జరిగింది. నీలావతి తంత్ర సాధన చేస్తూ చేస్తూ ఉండగా చూడటము జరిగింది. నెక్స్ట్ రోజు నీలావతి స్వప్నంలో శైతాను వచ్చి, నీకు చెప్పాలనుకుంటున్నాను, రాత్రి ఎప్పుడైతే నువ్వు మంత్ర సాధన చేస్తూ ఆ వృక్షం కింద కూర్చొని వచ్చావో ఆ సమయంలో ఆ వృక్షము వెనకాల నది ప్రవహిస్తుంది. ఆ నదిలో నీవు ఒక శవాన్ని ప్రవహిస్తూ ఉండటం చూస్తావు. ఆ నదిలో నుండి కొట్టుకుపోతుంది, శవాన్ని కనిపిస్తుంది. ఆ శవం యొక్క మెడలో ఒక తాబీదు ఉంటుంది. ఆ తాబీదును నువ్వు ఓపెన్ చేసి తీసుకోవాలి. గొంతును కోసేసి తాబీజును తీసి తర్వాత నువ్వు నదిలో ఆ యొక్క నావలో ప్రయాణం చేస్తూ ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే సవారీ చేస్తున్న వ్యక్తి లభిస్తూ ఉంటాడో ఆయనకి ఆ తావీదును ఆ వ్యక్తిని ఇచ్చేసేయాలి. అప్పుడు నీవు వేరే ప్రపంచం యొక్క దర్వాజా వరకు చేరుకోవటానికి సహాయం లభిస్తుంది అని చెప్పడం జరిగింది. ఇక ఆ సైతాను నీలావతితోటి ఈ మాటలు చెప్పి, నీవు నీ ప్రపంచంలోకి తిరిగి వెళ్ళటానికి కేవలం ఇదే ఒకే ఒక ఛాన్సు, రెండోసారి మళ్ళీ నీకు ఛాన్స్ లభించదు అని అనేసింది. నెక్స్ట్ రోజు ఇంకా నీలావతి చాలా సంతోషంగా రాత్రి అంతా కూడా ఆ యొక్క చెట్టు క్రిందకి వచ్చేసింది. మంత్ర సాధన చేస్తూ తన రక్తాన్ని పశు పక్షిని బలి ఇవ్వటం జరిగింది. ఆ నది యొక్క ఒడ్డున ఒక శవం కొట్టుకొని వచ్చి రావటం కూడా కనపడింది. నీలావతి ఆ యొక్క శవం దగ్గరికి వెళ్తున్న సమయంలో ఆ గొంతులో కట్టుబడి ఉన్న తావీదును తీసేయటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో అక్కడికి వ్యాపారి రావటము జరిగింది. తన యొక్క అసలు సైతాన్ రూపంలోకి వచ్చేసింది తను. ఈ తావీజు ఫస్ట్ ముడి ఓపెన్ చేయటంతో రెండో ముడి ఓపెన్ చేయకముందే గ్రామంలోని వాళ్ళందరూ అక్కడికి రావటం జరిగింది. నీలావతి నరభక్షిగా భావించి అందరూ అనుకోవటము, ఇద్దరు సైతాన్లను ఇద్దరు ఆ గ్రామాన్ని వదిలేసి వెళ్ళిపోవాలని గ్రామస్తులందరూ కూడా కొట్టి కొట్టి చంపేయటము జరిగింది ఇద్దరిని. అందరూ కూడా గ్రామస్తులు తమ చేతులు తీసుకుని ఇద్దరిని తమ చేతుల్లో ఆయుధాలను పట్టుకొని పరుగులు తీసి నీలావతిని నుండి రక్షించారు. గ్రామంలో వాళ్ళు ఆ రాక్షసుణ్ణి చంపి పడేశారు. ఆ రాక్షసుడయ్యి కారణం వల్ల అతను రెండోసారి జీవించటం అనేది కష్టం అనేది అనుకున్నారు. కానీ ఆయన జీవించి లేచాడు. అప్పుడు నీలావతి దగ్గరికి వచ్చి చెప్పాడు, నీవు నన్ను నాకు ఈ పుస్తకాన్ని ఇచ్చేసేయి, దీనిలో ఏదైతే నువ్వు మంత్రాలు రాశావో అవి నాకు ఏమీ అవసరం లేదు అన్నది అని అడిగాడు. అప్పుడు నీలావతి ఆలోచించి, ఒకవేళ ఈ పుస్తకాన్ని ఈ శైతానికి ఇచ్చినట్లయితే ఈ ప్రపంచంలో అనర్థమంగా అది రుజువు అవుతూ ఉంటుంది అని వెంటనే నీలావతి ఆ పుస్తకాన్ని శాపం పెట్టేసింది. ఎవరైతే లాలసత్వంలోకి వచ్చి ఈ పుస్తకాన్ని పూర్తిగా చదువుతారో వాళ్ళు వెంటనే మృత్యువాత పడతారు అని, సగం చదివిన వాళ్ళు మధ్యలో వదిలేసిన వాళ్ళు పిచ్చి వాళ్ళు అయిపోతారని శాపం పెట్టింది. ఆ మాట అంటంతో నీలావతి ఆ పుస్తకాన్ని తీసుకొని పారిపోయింది.
దాని తర్వాత నీలావతి ఈ రోజు వరకు ఎక్కడ ఉన్నదో తెలియదు అని చెప్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత అక్కడ ఒక పుస్తకము సాధువుకు లభించింది. ఆ సాధువు మనసులో ఏ యొక్క అయినా లాలసత్వం అనేది లేదు. అందుకని పుస్తకాన్ని రెండో వేరే భాషలోకి రాయటం జరిగింది. ఆ సాధువు సరళత్వ రూపంలో అనువాదం చేసి రాశాడు. అందరికీ అర్థమైపోయింది అప్పుడు. అంటే మరి నిజంగా నీలావతి వేరే ఆయాం అనగా వేరే డైమెన్షన్ నుండి వచ్చి ఉండవచ్చు, విశేషమైన ఆత్మ అయ్యి ఉండవచ్చు. ఎవరైతే ఏదైతే వేరే లోకం నుండి వేరే గ్రహం నుండి వచ్చినట్లయితే వాళ్ళకు ఈ యొక్క శక్తులు ఉంటాయి. వాళ్ళ గ్రహాలకు వెళ్ళిపోవాలి, వాళ్ళ డైమెన్షన్లోకి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన వాళ్ళకి ఆత్మ జాగృతితోటో కొంచెం జ్ఞానంతోటో వాళ్లకు అనిపిస్తూ ఉంటుంది అని ఈ స్టోరీ నీలావతి అంటూ ఒక సిద్ధ గురువు తోటి ఇది యోగి మహాశయుడు రాయబడినటువంటిది అని చెప్తూ ఉంటారు. హిమాలయ యోగి ఎవరైతే అవ్యక్తము వ్యక్తము అవ్యక్తము అయ్యి ఉంటూ ఉంటారో వాళ్ళకు సంబంధించిన విషయము అన్నమాట. మరి నీలావతి పుస్తకంతో బ్రిటిష్ గవర్నమెంట్ సంబంధించిన గవర్నమెంట్ నీలావతి పైన ఒక ప్రతిబంధన అనేది వేశారు. ఎవరు అధికారపూర్వకంగా రికార్డుని ఎవరు ఏర్పాటు చేయలేదు. బ్రిటిష్ వాళ్ళ యొక్క చరిత్రలో ఇది కూడా విశేషంగా శాపిత గ్రంథము అని చెప్పటము జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ శాసనం ప్రకారము బ్రిటిష్ అధికారులు బ్రిటిష్ అధికారి కంపెనీ దీన్ని దొంగతనం చేశారు. అమెరికా విభాగంలోకి వెళ్ళిపోయింది ఇది. ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా భారతదేశంలో వజ్రాలు, బంగారము, అన్య కళాకృతులు ఏదైతే దొంగతనం చేయబడిందో అలాగే ఇది కూడా భ్రష్ట కర్మచారి ఈస్ట్ ఇండియా కంపెనీ ఇది కూడా దొంగతనం చేసిందనే చెప్పాలి. ఈస్ట్ ఇండియా కంపెనీ మరియు అధికారులు అనేక వస్తువులను దొంగిలించడానికి ప్రయత్నం చేసినప్పుడు వేరే వేరే వస్తువులతో పాటు రహస్యమైనటువంటి శక్తులు సంబంధించినటువంటి వృషభాసుర సింగ్ మొదలైన కథని మన అన్నీ కూడా కాజేయటం జరిగింది. దానితోటి వాళ్ళు కొన్ని శక్తులని పొందవచ్చు అని కుబేర స్వర్ణ సిక్కా ఏదైతే వాళ్ళు చూశారో అవన్నీ కూడా వాళ్ళు అధికారపూర్వకంగా బంగారాన్ని తీసుకున్నటువంటి వాళ్ళు. ఇక నటరాజు మూర్తి పైన భంగిమలు, దీర్ఘాయువు కోసం వాళ్ళు ఎన్నో సాధనాలు కావాలి అనుకొని చెప్పటము, ఇవన్నీ కూడా జరిగేదన్నమాట. కళాకృతులు కూడా వాళ్ళు తీసుకోవటం జరిగింది. మరి పరిశోధనలో కూడా మధ్యప్రదేశ్ అడవుల్లో కూడా ఈ కళాకృతుల శోధన జరిగింది. బ్రిటిష్ వాళ్ళు సైన్యంతో సహా కొంతమంది క్యాప్టెన్ని నియుక్తం చేశారు. ఈ క్యాప్టెన్ పేరే ఎడ్మంగ్ యష్మోర్. ఈ విధంగా పూర్వ భారతదేశంలో కూడా దీనికి ఒక దళాన్ని ఏర్పాటు చేసి మధ్యప్రదేశ్ యొక్క అడవుల్లో కూడా ప్రాచీన బావుల్లో కూడా రహస్యమైనటువంటి ఉపచారాత్మక నీళ్ల గురించి చాలా విషయాలు తెలిసినవి కొన్ని గ్రంథాల ద్వారా. చాలా దీర్ఘ రోగాలను కూడా నయం చేస్తుంది అని చెప్పటం. స్పానిష్ దక్షిణ అమెరికాలో ఫౌండేషన్ ఆఫ్ యూత్ను కూడా శోధన చేశారు. బ్రిటిష్ వాళ్ళైతే భారతదేశంలో ఎన్నో పరిశోధనలు చేశారు, ఎన్నో నిధి నిక్షేపాలను వెలికి తీయటానికి ప్రయత్నము చేశారు. ఈ విధంగా ఒక బావిలో నీళ్లు శాశ్వత యవ్వనాన్ని ఇస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఆ బావులు కూడా ఎక్కడున్నాయో అని ఎవరికీ తెలియదు. అడవుల్లో కూడా ప్రాచీన శివాలయం ఉన్నదని, దాని గురించి చాలా కఠినమైనటువంటి బలి ఇవ్వటము చేస్తే అవి దొరుకుతాయి అని, ఓపెన్ అవుతాయి అని చెప్పడము జరిగింది. ప్రత్యేకమైనటువంటి నెల రోజుల్లో అంటే పూర్ణిమ అమావాస్య రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ఒక పూజారి ఒక రకమైన మందిరానికి వస్తూ ఉండేవాడు. వాళ్లకు ఇవన్నీ కూడా తెలిసి ఉంటాయి అని ఆ బావి వరకు వాళ్ళని తీసుకుని వెళ్ళేవాడు. పూజారి తప్ప ఇంకే మానవుడు కూడా బావిని రెండోసారి ఎవ్వరూ కూడా వెతకలేదు, తవ్వను లేదు. ఇలాగా ఎన్నో రహస్యమయమైనటువంటి స్థలాలు, గ్రంథాలు మన భారతదేశంలో ఉన్నాయి. మరి బ్రిటిష్ కాలంలోనూ అంతకు తర్వాత కాలంలో కూడా ఇవన్నీ ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. ఇక తర్వాత దీనికి సంబంధించిన ఇంకా మ్యాటరు మనం నెక్స్ట్ ఆడియోలో వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి గురువు అనుసారంగా నీలావతి ఏమని తంత్ర నేర్పింది, దీని గురించి ఏమి సాధన విషయాలు కొన్ని తెలిసి విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానమును మీరు వినాలి అంటే, తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. ఇలాంటి అద్భుతమైన ఎన్నో రహస్యాలు, వేదశాస్త్రాల యొక్క జ్ఞానమును లైవ్ ద్వారా అనంతభాయి చెప్తూ ఉన్నారు. బాపూజీ అయితే బేహద్ అనంత ఇన్ఫనైట్ అన్లిమిటెడ్ జ్ఞానం బాపూజీ ద్వారా బేహద్ సృష్టి ఆది మధ్య జ్ఞానం చెప్పబడుతూ ఉంది ఈ ఛానల్లో.